నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, పిల్లలకి మనం కామన్గా పేర్లు పెడుతూ ఉంటాం, నక్షత్ర ప్రకారం చూసి పెడుతుంటాం. మనం పిల్లలు కాకపోతే దేవుడి పేరున మొక్కుకుంటే పిల్లలు కలిగారని, ఆ పేరులో ఆ స్వామివారి అక్షరాలు కొన్ని ఉండాలని, ఆ స్వామివారి పేరు, ఆ భగవంతుని పేరు ఉండాలని ఇట్లా మనం పేర్లు పెట్టుకుంటుంటాం. ఇవన్నీ మనం సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు. అయితే యాక్చువల్గా పిల్లలకి మంచి సంఖ్యాబలంతో కనుక పేర్లు పెట్టినట్టయితే దీంట్లో కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క పేరు కొన్ని కొన్ని డిగ్రీస్లో ఉంటుంది. ఆ డిగ్రీలో ఉన్నటువంటి పేరుని మినిమం ఎన్ని డిగ్రీలలో ఉండాలి, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్కు కొన్ని కొన్ని డిగ్రీలు మెన్షన్ చేయబడుతుంది. ఈ తేదీలలో పుట్టిన వారికి ఇన్ని డిగ్రీలలో పేరు ఉండాలి, ఈ తేదీలలో పుట్టిన వారికి ఇన్ని డిగ్రీస్లో ఉండాలి. అది క్యాలిక్యులేషన్ చేసి ఒక గ్రాఫ్ అనేది ఫామ్ చేయాలి. మనం ఫామ్ చేసి పిల్లలకి పేర్లు నిర్ణయిస్తే తల్లిదండ్రులు కోటీశ్వరులు అవుతారు. నిజమండి, ఇది నిజం, ఇది అక్షరాల నిజం. ఎందుకంటే ఇప్పుడు ఒక పిల్లోడు లగ్జరీగా బ్రతకాలి, వాడికి మంచి మంచి బట్టలు కట్టుకోవాలి, బట్టలు డ్రెస్సులు వేసుకోవాలి, మంచి లగ్జరీ ఫుడ్ తినాలి, లైఫ్ అంతా కూడా చాలా ఎంజాయ్మెంట్, చాలా చక్కగా ఉండాలి. మంచి కాలేజీలలో, మంచి స్కూళ్ళల్లో, కాన్వెంట్లలో పిల్లలకి చదువు చేర్పించాలి. వాడు ఎప్పుడు కూడా లగ్జరీగా బ్రతకాలంటే దానికి ఎవరు పెట్టాలి మరి? పిల్లోడికి మంచి లగ్జరీగా ఉండాలంటే దాని బాధ్యత చేపట్టేటువంటి వాడెవడు? మీ పుట్టినటువంటి పిల్లలు బయటి వాళ్ళు ఎవరు సహాయం చేయరు, గుర్తుపెట్టుకోండి, మీరే చేయాలి. మీ పిల్లోడి ఆలనా పాలన వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలి. మరి తల్లిదండ్రులకు పిల్లవాడికి పెట్టే స్తోమత లేదనుకోండి, ఆర్థిక స్తోమత లేదనుకోండి, పిల్లవాడు ఎలా బ్రతకగలుగుతాడు? ఈరోజు చూస్తే చాలామంది తల్లిదండ్రులు పిల్లలను చదివించలేని పక్షంలో గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిపిస్తున్నారు. మినిమం అసలు ఏం లేదు, మరి కనీసం అక్కడైనా చదువుకోవాలి. కొంతమందికి పెద్ద పెద్ద కాలేజీలు, మంచి మంచి స్కూళ్ళలో మంచి మంచి లక్ష లక్షలు డొనేషన్స్ ఇచ్చి మరి పిల్లల్ని జాయిన్ చేపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. అలాగా అంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. లేని వాళ్ళు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తారు.
అలాగా పిల్లోడికి అదృష్టాన్ని మనం పెంచి వదిలిపెడితే, పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని పెంచి వదిలిపెడితే తల్లిదండ్రులకు ఉపాధి కలగవచ్చు. మామూలుగా ఉన్నటువంటి ఒక చిన్నగా వ్యవసాయం చేసుకున్నటువంటి వారు వ్యవసాయం అనేది కూడా కౌలుకు తీసుకోవడం కానీ, ఇంకేదైనా వ్యాపారంలో పంట లాభం రావడం కానీ, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదన పెరగడం కానివ్వండి, ఏదైనా మామూలుగా నడుస్తున్నటువంటి వ్యాపారంలో అధిక లాభాలు వచ్చి కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుకొని దాంట్లో డబ్బులు వెనకేయడం కానీ, ఇలా పిల్లలకి మనం మన దగ్గర డబ్బు ఉందంటే పిల్లోడిని మామూలు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు చదివిస్తాం? ఒక మంచి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తాం, ఒక మంచి ఉన్నతమైనటువంటి కాలేజీలో చేర్పిస్తాం. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి. మామూలు స్కూల్లో ఎందుకు చదివిస్తాం మనం? అందుకే పిల్లలలో పేరులో బలాన్ని కనుక మనం సరి చేస్తే, పిల్లలకి 360 డిగ్రీలో వాళ్ళ పేరును కనుక మనం సరి చేస్తే తల్లిదండ్రులలో మార్పులు జరుగుతూ ఉంటాయి. నిజమండి. కొంతమందికి వివాహం జరిగిన తర్వాత ఉద్యోగాలు వస్తుంటాయి, కొందరు పిల్లలు పుట్టిన తర్వాత ఉద్యోగాలు వస్తుంటాయి. అంటే వాళ్ళకి ఏంటంటే అదృష్టం చూడారు. కొందరు మామూలుగా వివాహం చేసుకున్న తర్వాత పిల్లలు జన్మించిన తర్వాత వాళ్ళు కోటీశ్వర్లు అవుతుంటారు. చాలా మంది నాతో ఎంతో మంది చెప్పారు, మా పెద్ద కొడుకు పుట్టాడండి, వాడు పుట్టినప్పటి నుండి మా జీవితం మారిపోయింది, మేము అంచెలంచెలుగా ఎదిగామండి, కోట్లు సంపాదించామండి, లక్షలు సంపాదించామండి చెప్తుంటారు. ఎందుకు చెప్తుంటారండి? పిల్లోడు పుట్టుక, కొంతమంది పిల్లోడి పుట్టుక మేము నష్టపోయామండి, మేము డబ్బులు కోల్పోయామండి, ఇల్లు అమ్ముకున్నామండి, వ్యాపారాలు నడవట్లేదండి, స్థలాలు అమ్ముకున్నామండి, ఈ విధంగా చాలా మంది చెప్తుంటారు. మీకు తెలిసే ఉంటుంది. అంటే ఒక పుట్టుక మంచిని ఇస్తే ఒక పుట్టుక చెడును ఇస్తుంటుంది. ఆ పుట్టుకలో లేదండి, వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరులో ఉంటుంది, వారు పెట్టుకున్నటువంటి సంఖ్యాబలంలో ఉంటుంది. వాడి పేరు మొత్తం 40 degrees programming చేశారనుకోండి, తల్లిదండ్రులు మొత్తం డౌన్ అయిపోతుంటారు. అసలు కారణం ఇది, మీరేదో కారణం వెతుక్కుంటారు, అది కాదండి. నేను చెప్తున్నాను కదా, 100కు 100% మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. పిల్లలు పుట్టగానే పిల్లలకి మంచి పేర్లు కనుక, మంచి సంఖ్యాబలంతో కనుక వాళ్ళకి జోడించి వాళ్ళ పేర్లు పెట్టినట్టయితే అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారండి తల్లిదండ్రులు. ఇది 100కు 100% నిజం. ఇది నేను చెప్పేది అక్షరాల నిజం. మీ పిల్లలకు ఆస్తిపాస్తులు సంపాదించకున్నా పర్వాలేదు, చక్కటి సంఖ్యాబలంతో కనుక వాళ్ళకు మంచి పేర్లు కనుక నిర్ణయిస్తే వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాసిల్లుతుందండి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ పిల్లలకి మంచి పేర్లు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనం సంపాదించే ప్రతి పైసా ఎవరి గురించి అంటే పిల్లల గురించే, పిల్లల బాగోగుల గురించే. కాబట్టి వాళ్ళు బాగుండాలంటే వాళ్ళకి మంచి పేర్లు పెట్టాలి. వాళ్ళతో మనం అదృష్టవంతులం కావాలంటే వాళ్ళ పేర్లలో సంఖ్యాబలాన్ని పెంచాలి.
చాలామంది తల్లిదండ్రులు చిన్న పిల్లల్ని గారాబంగా పెంచి పెద్ద చేసి వాళ్ళకు ఆలనా పాలన చూసి వాళ్ళను డబ్బులు సహాయం చేసి అన్ని విధాలుగా సకల అన్ని సమకూరుస్తూ ఉండి, అసలు యాక్చువల్గా చైర్ ఎట్లా ఉంటుందంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులను వాళ్ళను పెంచి పోషించాలి. తల్లిదండ్రులు వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు చిన్న పిల్లలుగా మారుతారు. అప్పుడు పిల్లలు వాళ్ళను ఆలనా పాలన చూసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది ఏం చెప్తున్నారంటే, మేము కష్టపడి ఇది ఈ రేంజ్కి తీసుకొచ్చిన అయినా కూడా వాడు ఏజ్ వచ్చినా కూడా వాడు మళ్ళీ మా మీదనే బ్రతుకుతున్నాడు, మా మీదనే ఆధారపడి బ్రతుకుతున్నాడు, మేము ఏం చేయాలండి అని అన్న కాడికి వస్తుందండి. ఇప్పుడు మనం కష్టపడి పిల్లల్ని చదివిస్తే వాడు మనం సుఖపడుతూ వాడు కష్టపడి వాళ్ళు మంచి ప్రయోజకుడై ఉన్నతంగా బ్రతుకుతారు. ఈ రెండు బాధ్యతలు తల్లిదండ్రులే స్వీకరిస్తే ఇంకేముంటుందండి? ఏముండదు. తల్లిదండ్రులు బాధపడుతుంది అదే. అందుకే నేను చెప్తున్నానండి, పిల్లలకి మీరు సంపాదించే ఆస్తులు కాదు, మంచి చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను పెట్టండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.